దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, క్రీస్తులో కలిగి ఉన్న ఐక్యము గురించి మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం దాదాపుగా ఒక మూడు విషయాలు మనం విన్నాం. ఈ దినమందు నాలుగవ విషయాన్ని గుర్తు చేస్తాను. అంతకంటే ముందుగా ఒకటి, ఆత్మీయ కూడికలలో కనిపించాలి. ఐక్యము, ఐక్యత అనేది ఆత్మీయ కూడికలో కనిపించాల. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో అనే ఈ మాట ఉంది, అట్లా మనం కూడి ఉండాలి. రెండవది, పరిశుద్ధుల సంభాషణలో హృదయం మండుచు ఉండాలి. హృదయంలో మంట, దేవుని గురించిన మంట, దేవుని గురించిన తీవ్రత, దేవుడు తాను ఏమై ఉన్నాడో, వారికి ఏం చేశాడో ఆ తీవ్రత, ఆయన ఏమైనాడో వారి గురించి ఆ తీవ్రత ఉండాలి అనేది వాక్యం చెబుతుంది. మూడవదిగా, బ్రతుకులో దేవుని పాలన తెలియజేయబడుతూ ఉంది. పేతురు యోహాను ధైర్యం చూసినప్పుడు వారు విద్యలేని పామరులని, వారు యేసుతో కూడా ఉన్నవారని వారు గుర్తెరిగినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అలాగ మనము కూడా క్రీస్తును కలిగిన వారమై క్రీస్తుతో ఉండాలన్న సంగతి దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ సమయమందు నాలుగవదిగా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పౌలు మొదటి అధ్యాయము పదవచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నుదులై ఉండవలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుచు ఉన్నా. కనికర సంపన్నుడా, కృపచూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఈ దినమందు ఈ సమయమందు మీరు మాకు ఇచ్చిన లేఖన సత్యాన్ని బట్టి స్తోత్రం. దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వింటున్నారో వారి జీవితాల్లో కార్యం జరిగించండి. కూడి వచ్చిన వారి జీవితాల్లో కృప దయచేయండి. వాక్యానుసారంగా జీవించే భాగ్యం దయచేయండి. చదువుకున్న లేఖన భాగాన్ని దీవించండి. చదవబోయే లేఖన భాగాలు దీవించండి. దీనదాసుని మరుగుపరిచి మీరే మాట్లాడుతూ రమ్మని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదవచనాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ ఐక్యత కోసం అభ్యర్థన. పౌలు కొరింథీ సంఘానికి ఈ పత్రిక రాస్తూ చెప్పినటువంటి ఈ మాట, సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలననియు అనే మాట ఉంది. మీరందరూ కూడా ఒకే భావము కలిగి, ఏకభావము, ఏకవచనం, అవునా, ఏకభావముతో మాట్లాడవలననియు అన్నాడు. ఎలా మాట్లాడాలంట? ఏకభావం. నేను మాట్లాడినే, నువ్వు మాట్లాడినా, మరొకరు మాట్లాడినా అది ఒకే భావాన్ని, ఒకే భావాన్ని తెలియజేసేదిగా ఉండాలి. నేనొక మాట, నువ్వొక మాట, తానొక మాట కాకుండా ఏకభావము కలిగి మీరు మాట్లాడాలా అని చెప్పినాడు. మీలో కక్షలు లేక అన్నాడు. మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నుధులై ఉండవలనియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను అన్నమాట ఉంది. కక్షలు, ఏకభావం లేకపోతే అందులో కక్షలు ఉంటాయి. ఏక మనసు లేకపోతే అందులో కక్షలు ఉంటాయి. ఏక తాత్పర్యం లేకపోతే కనుక అందులో కక్షలు ఉంటాయి. కాబట్టి మీరు సన్నుధులై ఉండవలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచు ఉన్నాను, మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. మీరందరూ దేవుని చేత కొనబడిన వారు. దేవుడు మిమ్మల్ని కొన్నాడు, మిమ్మల్ని సంపాదించుకున్నాడు. మీరు ఆయన పిల్లలు కాబట్టి మీలో కక్షలు ఉండకూడదు, విభేదాలు ఉండకూడదు.
ఒకడెక్కువ ఒకడు తక్కువ అని ఉండకూడదు. ఏక మనసు గల వారై ఏక తాత్పర్యముతో మీరు ఉండాలా అని పౌలు భక్తుడు చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. వచనం పదకొండు, నా సహోదరులారా, మీలో కలహము కలవని మిమ్మును గూర్చి క్లోయ ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను అన్నాడు. ఏముందంట కొరింథీ సంఘములో? కలహములున్నాయంట. కలహాలు, కొట్లాటలు, అవునా? కలహాలు ఉన్నాయి. ఏమిటి ఆ కలహాలు అంటే పౌలే చెప్పాడు వచనం పన్నెండులో, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేపా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం. నా తాత్పర్యం. నాలుగు గుంపుల వారు ఉన్నారు మీలో. మీరందరూ ఏక భావంతో మాట్లాడాలని నా ఆశ. అయితే మీలో ఇలా ఉన్నారు. నేను పౌలు వాడను అని ఒకడు అంటాడు, అవునా? నేను అపోల్లో వాడను మరొకడు అంటాడు. నేను కేపవాడను అనగా పేతురు వాడను ఒకడు అంటాడు. నేను క్రీస్తు వాడనని మరొకడు అంటున్నాడు. ఇవి ఉండకూడదు మీలో. క్రీస్తు వాడను కదా, మనమందరం కూడా క్రీస్తు వారలం. క్రీస్తు యేసు రక్తము చేత నేను కడగబడ్డాను, కొనబడ్డాను. అపోల్లో కడగబడ్డాడు, కొనబడ్డాడు. కేప కడగబడ్డాడు, కొనబడ్డాడు. మనమందరం కూడా క్రీస్తు వారం. కొరింథులో ఉన్న మీరైతేనేమి, బోధించే మేమైతేనేమి, అందరం మనం క్రీస్తు వాళ్ళం, క్రీస్తును కలిగిన వాళ్ళం, క్రీస్తును వెంబడిస్తున్న వాళ్ళం, క్రీస్తును ఆరాధించుచున్న వాళ్ళం. కాబట్టి మనలో కలహాలు ఉండకూడదు, కక్షలు ఉండకూడదు అని చెప్పినట్టుగా మనకు దేవుని వాక్యం చెబుతూ ఉంది. వచ్చిన పదమూడులో క్రీస్తు విభజించబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన పౌలు నామమున మీరు బాప్తిసం పొందితురా? కాదు కదా. క్రీస్తును మనం ఏమైనా విభజించినామా? ఇక నాకు ఒక చెయ్యి, నీకు ఒక చెయ్యి, నాకు ఒక కాలు, నీకు ఒక కాలు, తలకాయ నీకు, మొండెము నీకు అంటగా కాదు కదా. ఆయన విభజించబడలేదు, కానీ మనమే విభజనముగా మారుతూ ఉన్నాం. అలా ఉండకూడదు అని చెప్పి ఇలాగ అన్నాడు. క్రీస్తు విభజించబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడ్డాడా? పౌలు నామమున మీరు బాప్తిసం పొందినారా? కాదు కదా, అలా కాదు కదా అని మాట్లాడుతూ వచ్చినాడు. నిజమే ప్రియమైన సోదరి సోదరులారా, ఈ భూమి మీద ఉన్న ప్రతి దేవుని దాసుడు దేవుని కోసమే బ్రతకాలి, దేవుణ్ణి మాత్రమే చూపించాలా, అది మనం గుర్తుంచుకోవాలి. మనం కనిపించకూడదు, దేవుడు కనిపించాలి, దేవుని బోధ కనిపించాలి అనేది వాక్యం గుర్తు చేస్తున్నమాట. అందుకోసమే నేను క్రీస్తు వాడని చెప్పుకుంటున్నారే అంటూ ఇలాగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తుంది. నేను జ్ఞాపకం చేస్తాను. బహుశా ఈ క్రీస్తు దళం అపోస్తుడైన పౌలును ఎదిరించి ఉండవచ్చు. ఏయ్ మేము క్రీస్తు వాళ్ళం అని కొన్ని దళాలు ఏర్పడ్డాయి, అవునా? అందును బట్టి వాళ్ళు ఎదిరించారు, వాళ్ళు బెదిరించారు కూడా. ఈ వాక్య భాగం మనం చూస్తే నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో, నాలుగో అధ్యాయము కొరింథీ మొదటి పత్రిక పద్దెనిమిది పంతొమ్మిదిలో, నేను మీ యొద్దకు రానని అనుకొని కొందరు ఉప్పొంగుచున్నారు, ప్రభు చిత్తమైతే త్వరలోనే మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు వారి శక్తిని తెలుసుకొందును అన్నాడు అనమాట. ఉప్పొంగుచున్నారు చాలామంది, ఏమి లేకున్నా కదా, ఏమి లేని ఆకు ఎగిరెగిరి పడినట్టుగా కొంతమంది పౌలు మీద ఎగిరెగిరి పడుతూ ఉన్నారు. మేము క్రీస్తు వాళ్ళం, మేము అపోల్ల వాళ్ళం, మేము కేప వాళ్ళం, మేము పౌలు వాళ్ళం, ఇట్లా. అలా ఉండకూడదు, మీలో మీరు ఏకభావం గలవారమై ఉండాలి అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. తర్వాత ఆత్మీయతలోను జ్ఞానములోను తామే అధికులమని చెప్పుకునే అబద్ధ బోధకుల సముదాయమై ఉంటుంది. నీతిబద్ధత నుండి, ధర్మశాస్త్ర విపరీతముల నుండి వారి జ్ఞానమే వారికి స్వతంత్రాన్ని ఇచ్చిందని వారు నమ్మరు. అయితే వక్రీకరించినటువంటి సొంత సువార్త వైపు సంఘాన్ని తిప్పడానికి ప్రయత్నించినట్టుగా కొరింథీలో కొందరు అబద్ధ బోధకులు ఉన్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి కొరింథీలున్న ఇలాంటి వారికి, వారి ఆ అనుచరులకు విరుద్ధంగా పౌలు ముఖ్యంగా పోరాడుతున్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుని దాసులకు ఏం అర్థం కావటం లేదు. పౌలు ఎవర్రా అన్నట్టుగా మాట్లాడినారు. అపోలో ఎవడు, కేపా ఎవడు, మీరు క్రీస్తు దళం వాళ్ళు, ఇట్లా మాట్లాడేవారు ఉన్నారు. కాబట్టి పౌలును ఎదిరించారు, ఉప్పొంగిపోతున్నారు, మాకే అంత తెలుసు, మాకు తెలిసినంతగా ఎవరు తెలియనట్టుగా ఆనాడే కాదు ఈనాడు కూడా ఇలాంటి వారు లేకపోలేదు. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెప్తున్నమాట మనం జ్ఞాపకంలో ఉంచుకొని మనమైతే ఏకభావముతో, కక్షలు లేకుండా, ఏక మనసుతో, ఏక తాత్పర్యముతో మనం దేవుని సన్నిధిలో బ్రతకాలి, అలా బతికి చూపించాలా అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అలాగ జీవించాలని వాక్యం కనుక మనకు తేటగా బయలుపరుస్తుంది. అలాగ జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించండి ప్రభువా. ఎందరైతే వినరో వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి మీరే కాపాడి దర్శించమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రైన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసం సన్నిధి కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.